గట్టిగా సూపర్ భలే ఉడికినా అట్లే ఉడికింది గట్టిగా.
ఇక్కడైతే ఇవైతే మరి నేను కుట్టిన జాకెట్లు వీళ్ళిద్దరు తోటారని మరి వీళ్ళిద్దరు అయితే చూడండి ఒకరిగా ఇద్దరు ఒకటేలాగా ఉండాలని ఇద్దరు కలిసి ఒకటే చీర తెచ్చుకున్నారే. మరి వీళ్ళకి ఇద్దరికైతే జాకెట్లు మరి కొత్తగా ఆడపిల్ల వచ్చింటే జాకెట్లు తెచ్చారు. ఇప్పుడు ఇద్దరు అయితే జాకెట్ల కోసం వచ్చారు. ఒకసారి ఇట్టున్నాండి ఇద్దరు ఇద్దరు ఇట్రా శిల్ప, ఇంకా శిల్పమ్మ అన్నమ్మ ఇద్దరు తోటారా. హాయ్ చెప్పండి ఇద్దరు. పని
హాయ్.
ఏం చెప్పుగా చెప్పంటే ఇంకా సార్లంగా స్టైల్ చెప్పుగా ఎవ్వో శిల్ప ఎలా ఉండవు ఒకసారి జాకెట్లో కామెంట్ పెట్టండి. ఇద్దరికి మళ్ళీ ఎట్లా కుట్టాను బాగుండవా? నచ్చావునా మీకు?
నచ్చే మాకి సూపర్ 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 ఉన్నది.
నువ్వు బాగా మరి ఇద్దరు ఒకటే కలర్ జాకెట్ చీరలు తీసుకున్నారు. మరి నేనైతే కుట్టానా ఎలా కుట్టినానో ఒకసారి చూడండి. మరి లారీలు వచ్చింది అమ్మ, లారీలు వద్దులే అనింది. లారీలు ఇప్పుడే తింపేసిన వద్దని దానికి. చూడండి మరి బాగా కుట్టానా నచ్చాము?
నచ్చింది.
చూడండి అయ్యమ్మ నేనే కుట్టినా మరి బాగా కుట్టినాను లేదా ఒకసారి చూడండి. అబ్బా చూడండి బాగా ఏం సిగ్గు సిగ్గు. మరి ఇంతసేపు అయితే జాకెట్లు అయితే కుట్టినానండి. మరి సండే అన్నట్టుగా రెస్ట్ లేనట్ల కుట్టినా చెప్పినాను కదా, వాళ్ళిద్దరు తోటి ఆరాలన్నమాట. మనమే కుట్టినాము, ఇద్దరు ఒకటే మోడల్ ఉండాలా, కొత్త మోడల్ చీరలు తెచ్చుకున్నారని చెప్పినాను కదా. ఇంక ఇప్పుడైతే చికెన్ మటన్ అలా ఏం లేదు, ఓన్లీ గుడ్లు మాత్రమే ఉడకబెట్టి వీటిని ఏ ఏ రకంగా చేస్తానో ఫస్ట్ అయితే ఫస్ట్ ఉడకబెట్టుకుందాం. మరి అన్ని రైతులు వాళ్ళకు వచ్చే వాళ్ళకి జాకెట్లు ఇచ్చి సామాన్లు కొని జడేసుకొని కసు నూక్కుంతల కల్లా ఇంత టైం టైం ఎంత అయింది ఒకసారి టైం చూడు,
ఏడు గంటలు అయితే
ఏడాది. మరి ఏడు గంటలకైతే పది గుడ్లు తెప్పించినానండి. మరి మా ఐదు మంది ఉండం, పది గుడ్లు తెప్పించాను. ఒక్కొక్కరికి రెండు రెండు గుడ్లు అక్క.
రెండు రెండు దాన్ని కూడా ఆలస్యం చేస్తావా?
మరి నాలుగు ఐదు ఆరు ఏడు సుళ్ళు అనుకుంటావేమో సురేఖ కానీ ఎంచుతా. ఎనిమిది తొమ్మిది పది, కరెక్ట్ పది గుడ్లు. ఓకేనా? పొయ్యి అంటించుకుందామండి. మరి అన్నం చేస్తే
అయితే అన్నము.
ఇంకా ఇంకా పగలేస్తాను చూడు, ఇప్పుడే దించాను బయటికి.
ఓ అబ్బా వేడి వేడి అన్నము.
కొంచెం అయితే దుబ్బు ఉప్పు వేసుకున్నాము, ఎందుకంటే ఉప్పు వేస్తే గుడ్లు పగిలిపోవన్నమాట ఉడికేటప్పుడు గుడ్లు, అందుకోసమే. గుడ్లు ఉడికినాయో లేదో చూద్దామండి. మరి ఉడికితే చాలా సేపు అయింది. మరి తీసి వలి చేసుకుందామండి. అబ్బా ఉడికిలే.
ఉడికింది.
ఉమ్. ఓకే, బాగా భలే ఉడికేలా సరిగ్గా గుడ్లు. అది మొత్తం అయిపోయినట్లేనే.
మూసుకొని కొడతా. వీళ్ళైతే మొత్తానికి అన్ని క్లీన్ ఒలిచి పెట్టుకున్నామండి. కొద్దిగా కాట్లు వేసుకున్నాం మనము, చిన్న చిన్నగా అనమాట, అంత పెద్దగా కాకుండా పై అన్నీగా పచ్చగుడ్డుకు తగలకుండా అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఎక్కువ కాకుండా అనమాట. ఒక నాలుగైదు కాట్లు పెట్టేస్తాను, ఎందుకంటే మనం నూనెలో వేపుకున్నప్పుడు బాగుంటుంది అనమాట.
ఉహు. మామూలు టిక్కీ ఎగ్ మసాలా టైప్ అనమాట ఇది. అయిపోయినట్లేనే. ఆ? ఆ, లే మరి.
నూనె వేసుకుందామండి.
ఉమ్.
కొద్దిగా ఎక్కువ ఉంటే
ఇప్పుడు గుడ్లు లేపని నూనె మామూలు పొడి గుడ్లు కూర చేసేది ఎప్పుడు చూసినా సురేఖ అయితే ఈ రోజు అయితే స్పెషల్గా అయితే చేస్తుందప్ప. మరి మసాలా ఎగ్ టైప్లో చేస్తుంది.
నూనె అయితే వేడైందండి. ఫస్ట్ గుడ్లు వేసుకుందాము.
అబ్బా.
అన్ని గుడ్లు వేసిన తర్వాత వీటి పైన కొద్దిగా పసుపు వేసుకుందాము. పైన ఎర్రగా అయ్యేట వరకు వేపేసుకుందామండి. మనమైతే ఏపిన గుడ్లు గడ్డకైతే తీసి పెట్టాను అనమాట. ఇంకా ఇదే నూనె లేక కోసి పెట్టుకుని ఉల్లగడ్డలు వేసుకుందామండి. ఉల్లగడ్డ అయితే మరి ఎర్రగా మగ్గింది. రెండు పచ్చిమిరపకాయలు వేసుకుందాము తాలింపులోకి. కోసి పెట్టుకుని టమాటాలు వేసుకుందాము.
ఉండే సరిపోతంత కారం వేసుకుందాము, ఉప్పు వేసుకుందాం. మరి ఉప్పు సరిపోతంత ఉప్పు, మరొకళ్ళు తక్కువ వస్తే తర్వాత చూసి వేసుకుందాంలే. మరి కారము ఉప్పు కొద్దిగా నీళ్లు పోసి ఉడుకుదాం, పచ్చి వాసన లేకుండా. మరి కొద్దిగా సాంబార్ కావాలి కదా, తగినన్ని నీళ్ళు వేసుకుందామండి. మరి నేనైతే చిన్న చెమ్ము నిండా పోసిన సార్లే.
ఓకే,
నేనైతే ఉడుకు పట్టింది. మరి మనం గుడ్లు వేసుకుందామండి. ఏపి పెట్టుకుని పక్కన పెట్టుకుని వేసిన గుడ్లు ఇలా పళ్ళ పళ్ళు ఉడుకుతప్పుడే గుడ్లు వేసుకోవాలి. మరి
తలన్నీ నిడిచే దాంట్లోకి సూపర్. అంతేనే?
అంతే.
అదే కొద్దిగా ఉడికి ఉడకబడితే చాలు కదా. ఇంకా గుడ్లలో కొంచెం తెల్ల పెట్టట్లా. ఇక్కడ చికెన్ మసాలా
అయినట్లే.
సరే తినే అయినట్లే కాదు అంతేనా? ఇంకా
గుడ్లు మరి పైకి వచ్చామన్నీ కొద్దిగా సాంబార్ ఉంది, బంద్ చేస్తాను.
అవులే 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 కరెక్ట్లే. బంద్ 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 చేసు చారు పులుసునులే మరి. వీడు ఏం తింటాడు? వీడు చికెన్ గుడ్డు తినాలి చెట్టుసి బాగుండే. ఏం ఉప్ప లేదా? వేసు బాగుండానే బాగుండదా? తిని తిని నువ్వు కూడా తిని, ఇంకా తిని నువ్వు కూడా తిని.
నువ్వు తినరా?
నన్ను తింటాలా, నువ్వు తిను ఫస్ట్.
నా నాకు తింటాను.
నువ్వు కూడా సరే తింటావా? గుడ్డ వేసేది చూపెట్టు.
చాలా చాలా బాగుంటుంది ఇదైతే. మరి ఎట్లుంటుంది అట్లేదో చూద్దాం. Super super. గుడ్డు కూడా గట్టిగా సూపర్ భలే ఉడికినాయి గుడ్లుగా. లోపల నీళ్ళు కూడా ఎట్లా ఉడికింది గట్టిగా. యాక్చువల్గా అంటే సరిగ్గా ఉడకబెట్టరు, ఇట్లా మంచిగా బాగా ఉడకబెట్టుకుంటే దాని టేస్టే వేరే ఉంటుంది అనమాట. ఎట్లుండాలి కోడిగుడ్డు పులుసు అంటే. సో సూపర్ సూపర్ అబ్బా. కోడిగుడ్డు పులుసు మాత్రం నంబర్ వన్ ఫస్ట్ క్లాస్గా ఉంది. సూపర్ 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 కోడిగుడ్డు పులుసు మాత్రము. సో ఓకే ఫ్రెండ్స్, మరి మా కోడిగుడ్డు పులుసు మీద మీ యొక్క ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.